కర్ణుడి విజయ ధనస్సు. ఈ ధనస్సు గాండీవం కన్నా గొప్పదా? సృష్టిలో చేసిన అత్యంత ఉత్తమమైన ధనస్సులో ఈ ధనస్సు ఒకటా? అసలు ఈ ధనస్సు కర్ణుడి దగ్గరకు ఎలా వచ్చింది? ఈ విజయ ధనస్సు యొక్క ప్రత్యేకతలు ఏమిటి? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కర్ణుని ధనస్సు పేరు విజయ ధనస్సు. చాలా మహిమ కలిగినది. అది అతని చేతిలో ఉన్నంత వరకు అతన్ని ఎవ్వరూ చంపలేరు, అతన్ని ఓడించను లేరు. ఈ సంగతి కృష్ణుడికి కూడా తెలుసు. అందుకే కర్ణుని రథం భూమిలోకి దిగబడిపోయినప్పుడు ఆ ధనస్సు రథంలో ఉంచి కర్ణుడు కిందకి దిగిన తరువాత మాత్రమే కర్ణుని చంపాలని అర్జునుడికి ఆదేశించాడు కృష్ణుడు. అసలు ఈ విజయధనస్సు కర్ణుడి దగ్గరకు ఎలా వచ్చింది అంటే, ద్రోణుడి దగ్గర అనేక విద్యలు నేర్చుకున్న కర్ణుడికి బ్రహ్మాస్త్రం ప్రయోగించడం కూడా నేర్చుకోవాలని ఉండి ద్రోణాచార్యుల్ని అడుగుతారు. అప్పుడు ద్రోణాచార్యుడు బ్రాహ్మణులకు, విశిష్ట గుణాలు కల క్షత్రియులకు మాత్రమే ఉపదేశించబడుతుంది ఈ మంత్రం, నీకు ఇవ్వకూడదు అని చెప్తాడు. అది విన్న కర్ణుడు ద్రోణుని కాదని పరశురాముడిని ఆశ్రయిస్తాడు. బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి అనేక అస్త్రాలతో పాటు బ్రహ్మాస్త్రము గ్రహిస్తాడు. కర్ణుడు బ్రాహ్మణుడు కాదు అని తెలిసిన తరువాత పరశురాముడు కర్ణుడిని శపిస్తాడు. నువ్వు నేర్చుకున్న అస్త్రవిద్యలన్నీ నీకు సరైన సమయంలో, అవసరమైన సమయంలో గుర్తు రాకుండా పోతాయని అప్పుడే శపిస్తాడు. ఆ విధంగా విజయధనస్సు పరశురాముడి దగ్గర నుంచి కర్ణుడి వద్దకు చేరుతుంది. ఒకరోజు కర్ణుడు సర్వసేనాధిపతిగా యుద్ధం జరుగుతుంది. ఆనాటి రాత్రి దుర్యోధనుడు అర్జునుడి విషయంగా దిగులు పడుతూ ఉండగా కర్ణుడు అతడికి ఊరటగా తన దగ్గర పరశురాముడిచ్చిన విజయము అనే ధనస్సు ఉన్నదని, అది గాండీవం కంటే శక్తివంతమైనదని చెప్తాడు. కృష్ణార్జునులు ఇద్దరినీ దానితోనే వధిస్తానని చెప్పి మాట ఇస్తాడు. ఈ ధనస్సును విశ్వకర్మ తయారు చేసి ఇంద్రుడికి ఇచ్చాడని, దైత్యుల్ని వధించిన తరువాత ఆ విల్లు ఇంద్రుడు పరశురాముడికి ఇచ్చాడని, అది పరశురాముల ద్వారా తనకి సంక్రమించిందని చెప్తాడు. ఆ విధంగా ఈ సృష్టిలోనే అత్యంత శక్తివంతమైన ధనస్సుల్లో ఒకటైన విజయధనస్సు కర్ణుణ్ణి చేరింది. ఈ విజయధనస్సు గురించి మీకు కూడా తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.